శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 94934120.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఏప్రిల్ 20 ఆదివారం. ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రోజు ధనస్సు రాశివారు వినోదం మరియు ఉల్లాసం కోసం చేసే ప్రయత్నాలు మీకు మానసికమైన సంతృప్తినిస్తాయి. మీరు స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్లడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. ఆర్థికంగా ఈ రోజు మీకు కొంచెం క్లిష్టంగా ఉండవచ్చు. ముఖ్యంగా ఎవరైతే తొందరపడి జూదం, బెట్టింగ్ లేదా ఇతర ఊహాజనిత కార్యకలాపాలలో డబ్బు పెట్టుబడి పెడతారో వారు నిస్సందేహంగా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆర్థికపరమైన రిస్కులు తీసుకోవడానికి ఇది అనువైన రోజు కాదు. మీ కష్టార్జితాన్ని సురక్షితంగా ఉంచుకోవడం మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం చాలా ముఖ్యం. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఆకస్మిక ధనలాభాల కోసం ప్రయత్నించకుండా ఉన్నదాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆరోగ్యం విషయంలో ధనస్సు రాశివారు ఈ రోజు సాధారణంగా మంచి స్థితిలోనే ఉంటారు. అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా అవసరం. బయటి ఆహారం లేదా అధిక కొవ్వు కలిగిన ఆహారం తీసుకోవడం వల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి భోజనానికి ప్రాధాన్యత ఇవ్వండి మరియు పోషకాహారం తీసుకోండి. శారీరక శ్రమ కూడా చాలా ముఖ్యం. ప్రతిరోజూ కొంత సమయం వ్యాయామం చేయడం లేదా నడవడం వల్ల మీ శరీరం దృఢంగా ఉంటుంది. మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం లేదా మీకు ఇష్టమైన హాబీలలో పాల్గొనడం మంచిది. తగినంత నిద్రపోవడం కూడా మీ మానసిక ప్రశాంతతకు తోడ్పడుతుంది. ఈ రోజు ధనస్సు రాశివారి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఉద్యోగస్తుల కోసం ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ పనులను సమర్థవంతంగా మరియు సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క అంకితభావం మరియు కష్టపడే తత్వం మీ సహోద్యోగుల మరియు ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఒకవేళ మీకు కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు లేదా బాధ్యతలు ఉంటే వాటిని పూర్తి చేయడానికి ఇది సరైన సమయం. కార్యాలయంలో సానుకూలమైన వాతావరణం ఉంటుంది మరియు మీ సహోద్యోగుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. కొత్త అవకాశాలు కూడా తలుపు తట్టే అవకాశం ఉంది, కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి చిన్న విరామాలు తీసుకోవడం మరియు మీ పనిని క్రమబద్ధంగా నిర్వహించడం ముఖ్యం. ఈ రోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈ రోజు కొన్ని సవాళ్లను మరియు కొన్ని అవకాశాలను తీసుకురావచ్చు. మీరు కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది, కానీ వాటిని జాగ్రత్తగా పరిశీలించిన తరువాతే ముందుకు వెళ్లడం మంచిది. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మీ వ్యాపార భాగస్వాములతో సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే వారి సహకారం మీకు చాలా ముఖ్యం. మార్కెట్లోని ఒడిదుడుకులను గమనిస్తూ మీ వ్యాపార వ్యూహాలను మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆర్థిక ప్రవాహాన్ని మెరుగుపరుచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించడం మంచిది. ఈ రోజు ధనస్సు రాశి విద్యార్థులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా చాలా మంచి రోజు. మీలో అభ్యాసన పట్ల ఆసక్తి పెరుగుతుంది మరియు మీరు పాఠ్యాంశాలను శ్రద్ధగా చదవగలుగుతారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ ప్రిపరేషన్ను మరింత వేగంగా కొనసాగించవచ్చు. మీ జ్ఞాపక శక్తి మరియు గ్రహణశక్తి కూడా మెరుగుపడుతుంది. ఒకవేళ మీకు ఏదైనా పాఠ్యాంశం అర్థం కాకపోతే మీ ఉపాధ్యాయుల లేదా తోటి విద్యార్థుల సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. మీ లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి ప్రణాళికాబద్ధంగా కృషి చేయండి. క్రమం తప్పకుండా చదవడం మరియు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు ధనస్సు రాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ధనస్సు రాశివారు ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆర్థికపరమైన విషయాలలో ఎటువంటి రిస్కులు తీసుకోకండి. ముఖ్యంగా జూదం మరియు బెట్టింగ్లకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించకుండా సమయానికి ఆహారం తీసుకోండి మరియు తగినంత విశ్రాంతి తీసుకోండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ మాటలను అదుపులో ఉంచుకోండి, ఎందుకంటే మీ మాటలు ఎవరినైనా బాధించే అవకాశముంది. ప్రయాణాలు చేసేటప్పుడు మీ సామాగ్రి మరియు వ్యక్తిగత భద్రత పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యంగా మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి మరియు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. ఈ రోజు ధనస్సు రాశి వారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం.
కుటుంబ సభ్యులతో ధనస్సు రాశివారి సంబంధాలు ఈ రోజు చాలా సామరస్యంగా ఉంటాయి. మీరు మీ తల్లిదండ్రులతో మీ భవిష్యత్ ప్రణాళికలు మరియు ఆశయాల గురించి మాట్లాడటానికి ఇది చాలా మంచి సమయం. వారు మీ ఆలోచనలను అర్థం చేసుకుంటారు మరియు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. కుటుంబంలో ఒక ప్రత్యేక వ్యక్తి మీకోసం ఎదురుచూస్తున్నారని మరియు వారికి మీ ప్రేమ మరియు శ్రద్ధ అవసరమని గుర్తుంచుకోండి. మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి మరియు వారి అవసరాలను తీర్చడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని ప్రేమగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తుల కోసం ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ పనులను సమర్థవంతంగా మరియు సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క అంకితభావం మరియు కష్టపడే తత్వం మీ సహోద్యోగుల మరియు ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఒకవేళ మీకు కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు లేదా బాధ్యతలు ఉంటే వాటిని పూర్తి చేయడానికి ఇది సరైన సమయం. కార్యాలయంలో సానుకూలమైన వాతావరణం ఉంటుంది మరియు మీ సహోద్యోగుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. కొత్త అవకాశాలు కూడా తలుపు తట్టే అవకాశం ఉంది. కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి చిన్న విరామాలు తీసుకోవడం మరియు మీ పనిని క్రమబద్ధంగా నిర్వహించడం ముఖ్యం. ఈ రోజు ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వైవాహిక జీవితంలో కొంతకాలంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోయి ఈ రోజు మీ బంధంలో కొత్త వెలుగులు నింపుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది మరియు మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు మరియు మీ భావాలను స్వేచ్ఛగా పంచుకుంటారు. మీ బంధాన్ని మరింత దృఢంగా చేయడానికి ప్రయత్నించండి మరియు ఒకరికొకరు సమయం కేటాయించండి. చిన్న చిన్న ఆనందాలను కలిసి పంచుకోవడం వల్ల మీ బంధం మరింత మధురంగా మారుతుంది. ఒకవేళ మీ మధ్య ఏమైనా అపార్థాలు ఉంటే వాటిని శాంతంగా చర్చించి పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. చాలా కాలం తరువాత మీరు ఈరోజు ప్రశాంతమైన నిద్రను పొందుతారు. దీనివల్ల మీ శరీరం మరియు మనస్సు పూర్తిగా విశ్రాంతి తీసుకుంటాయి. మరుసటి రోజు మీరు చాలా ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటారు. మీలో ఒక కొత్త ఉత్సాహం నిండుతుంది. అది మీ పనులను మరింత సమర్థవంతంగా చేయడానికి మీకు సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.